హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు సండే కదా, మటన్ చేస్తున్నానండి.
తెచ్చారా?
ఈరోజు మటన్ తీసుకొచ్చారు ఈయన. మటన్ ఇప్పుడు కడిగి చేస్తాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి ఉంచుకున్నాను.
తాలింపు వేస్తున్నావా? ఏంటి కుక్కరు విజిల్ రావట్లేదా అన్నం పెట్టినప్పుడు?
విజిల్ రావట్లా, గంజి అంతా కారిపోతుంది.
మంచి కంపెనీ ప్రెస్టేజ్, మరి ఎందుకైంది అలాగా? గ్యారంటీ కార్డు ఉంది కదా మన దగ్గర. అది బయటికి నేను ఫోన్ చేస్తాను, ఫ్రీగా చేసిస్తారు.
చేయిస్తాను.
మొన్నగా తెచ్చింది.
అవును. ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు మటన్ వేసేస్తాను.
వేసేసాయి. మటన్.
మటన్లో నీళ్ళంతా మగ్గిపోయిన తర్వాత మసాలా వేసుకోవాలి. ముందు మటన్లో నీళ్ళన్నీ మగ్గిపోవాలి. ఈ పసుపు వేసేస్తే పసుపు
ఉప్పు.
పసుపు.
ఉప్పు వేయవా?
ఉప్పు కూడా వేస్తా, కొంచెం మగ్గాక.
మగ్గిందా?
మటన్లో నీళ్ళన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ మసాలా నేను కొబ్బరి, గసగసాలు, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, చెక్క, లవంగాయ మొత్తం అన్నీ వేసి నూరింది.
అన్నీ వేసావు.
ఇది చాలా బాగుంటుంది. ఈ మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
కరివేపాకు వేయవా?
కరివేపాకు వేస్తాను.
వేస్తున్నావా సాల్టా?
సాల్ట్ వేసేస్తాను. ఉప్పు కూడా వేసేస్తే ముక్కలకు పట్టేస్తుంది.
ముక్కలు పట్టాలి, సప్పకుంటుంది.
లేకపోతే చప్పగా బాగోదు.
ముక్కలు.
ఇప్పుడే కారమా వేసేస్తారా?
నీళ్ళు పోయాలి మళ్ళీ.
ఉమ్.
నీళ్ళు మటను నీళ్ళు ఎక్కువ పోసి కొంచెం మగ్గనియాలి కదా, ఉడకాలి కదా, అందుకనే బాగా ముందు ఇది మగ్గిపోవాలి.
ఉమ్. ఉమ్.
ఇలా దగ్గరికి మగ్గిపోయింది కదా,
ఉమ్.
ఇలా దగ్గరికి మగ్గిపోయినప్పుడు ఎసరు పోసుకోవాలి.
ఉమ్.
ఎసరు పోసుకుంటే అప్పుడు ఆ ఎసరికి చక్కగా ఉడికిపోతుంది.
ఉమ్. కరివేపాకు, కొత్తిమీర వేయవా?
వేసా కరివేపాకు.
ఎసరు బాగా పోయాలా?
కొంచెం గ్లాస్ ఎక్కువ పోసుకున్నాం అనుకో, ముక్క ఉడకాలిగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇలా పెట్టేసి బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేస్తా.
ఉమ్. దించే ముందు.
దించే ముందు.
ఉమ్. కొంచెం మంట పెంచు.
పెంచాను, పెద్ద మంట పెట్టా.
ఏం లేదు, కొత్తిమీర.
కొత్తిమీర కడుగుతున్నా.
ఉమ్.
కొత్తిమీర వేయాలి కదా.
బాగుంటుంది, కొత్తిమీర వేయాల్సిందే నాన్ వెజ్లో. అంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవరు, నీసు వాసన తెలియనివ్వదు.
ఇట్లా కొత్తిమీర వేయాలి, నీసు కూరలో బాగుంటుంది.
ఉమ్.
ఇంకా ఉడకాలే.
ఉమ్. గౌకుని ఉడకదు మటన్, చికెన్ లాగా.
అవును.
కొంచెం ఉడకనివ్వాలి. ఓకే.
ఇదిగోండి, పని ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు రెండు ట్రిప్, ఒక ట్రిప్ వేసాను, మళ్ళీ రెండో ట్రిప్ చిన్నపిల్లలే కదా, మళ్ళీ చీరలు అవన్నీ మళ్ళీ వేసాను, పాప బట్టలన్నీ మళ్ళీ వేసాను.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఎక్కువ ఉంటుంది పని చిన్నపిల్లలతో.
ఇదిగోండి, పని ఎక్కువ ఉంటుంది.
నిద్ర ఉండదు రాత్రులు, అన్నీ ఉంటాయి.
అవును, నిద్ర నిద్ర సరిపోవట్లేదు అసలు.
3-4 సార్లు లేపుతుంది పాలు కావాలని.
మర్చిపోయాను, డైపర్స్ తీసుకురావాలి, పాపకి అయిపోయింది అది.
ఉమ్. అయిపోయినాయి వాళ్ళ.
అయిపోయింది. మొన్న తెచ్చామనుకో అయిపోతున్నాయి.
సరే సరే. ఇంకేదో చెప్పావు, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కావాలన్నావు.
తీసుకొస్తే లిక్విడ్ కావాలి, అయిపోయింది అది కూడా.
అదేలే, తీసుకొస్తా, వెళ్తాను డీమార్ట్కి, తీసుకొని వస్తాను. ఈ బట్టలు పెట్టుకునే క్లిప్పులా?
బట్టలు పడిపోతున్నాయి, పడిపోతున్నాయి.
సరే సరే. ఉప్పు కారం చూడు ఎలా ఉందో.
కూర అయిపోయింది.
ఉమ్,
ఉప్పు కారం ఎలా ఉందో చూసి చెప్తాను.
ఉమ్,
ఉప్పు కారం అంతా సూపర్గా సరిపోయింది, చాలా బాగుంది.
ఉమ్. బాగుందా? అయితే కర్రీ అయిపోయినట్టే.
కర్రీ అయిపోయింది,
ఉమ్.
దగ్గరికి అయిపోయింది కదా.
కూర అయిపోయింది కదా, పిల్లకి వెళ్ళి అవన్నీ తీసుకుని రా.
పాపకి డైపర్స్ అయితే తేవాలా?
డైపర్స్ అవి తీసుకొని రా.
అదే వాషింగ్ మిషన్లో లిక్విడ్
లిక్విడ్ ఒకటి, సర్ఫ్ ప్యాకెట్ ఒకటి, ఇంకా కొన్ని చెప్పా కదా, అవన్నీ తీసుకొని రా.
తీసుకొస్తాను. సరే వెళ్తా, డీమార్ట్కి వెళ్ళి తీసుకుని వస్తాను.
డీమార్ట్కి వెళ్ళి.
సరే ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళి అవి తీసుకొస్తానని చెప్పాను కదా. అంతకన్నా ముందు ఏంటంటే కొంచెం అమౌంట్ మా కంపెనీకి నేను సేల్ అయిన అమౌంట్ నా దగ్గర ఉందండి, అది కొడదాము, వాళ్ళకి పంపించేద్దాం మా డిస్ట్రిబ్యూటర్ కానీ అది డిపాజిట్ చేసి పంపిద్దామని వచ్చాను. ఇదండి. తర్వాత నేను డీమార్ట్కి వెళ్తానండి. ఇదిగోండి అమౌంట్ అయితే డిపాజిట్ చేసాను, అది అయిపోయింది. అది ఇంకోటి ఏంటంటే పాపకి డైపర్స్, వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అయిపోయినాయి అన్నారు, అది తీసుకురావాలి. డీమార్ట్కి వెళ్ళి దాన్ని అవన్నీ తీసుకోవాలండి. అక్కడికి వెళ్తున్నాను. ఇదిగోండి పాపకు కావాల్సినవన్నీ తీసుకుందామని డీమార్ట్ వచ్చానండి. ఆ లోనకి వెళ్ళి ఏమేం కావాలన్నా మొత్తం తీసుకుంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటన్నది కూడా చూపిస్తామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డీమార్ట్కి వచ్చాను. ఇంట్లో బేబీకి కానీ, ఇంట్లో వాషింగ్ మిషన్లో లిక్విడ్ కానీ, కొన్ని ఒక రెండు, ఒక పౌడర్ డబ్బా, లేకపోతే పర్ఫ్యూము అవి తీసుకున్నానండి. అయితే ఇంటికి వెళ్ళిపోతాను. ఇంటికి వెళ్ళి వీలైతే అక్కడ చూపిస్తానండి ఏంటి ఏంటి అన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర చాలా సూపర్గా ఉందండి.
కూర
ముక్క కూడా చక్కగా మెత్తగా బాగుంది, తింటుంటే కమ్మగా ఉంది కూర. ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నా, చాలా బాగా చేసింది, చాలా బాగుంది.
ఇదిగోండి డీమార్ట్ వెళ్ళారు ఈయన. డీమార్ట్ నుంచి పాపకు సంబంధించినవి కొన్ని ఐటమ్స్ తెచ్చారు, అవి చూపిస్తాను. ఇదిగోండి
బేబీ ప్యాంపర్స్, అదే ప్యాంట్స్, డైపర్ ప్యాంట్స్, అది దగ్గర దగ్గరగా 250 అంత తగ్గించారు.
డైపర్స్.
900 650కి ఇచ్చారు.
అక్కడ ఉంటుంది, ఆఫర్ ఉంటుంది.
చూపించు సరిగ్గా.
ఇదే ఎన్ని ఉంటాయి?
52.
52.
52. సరిగ్గా చూపించు చిన్నగా అట్లా. అది ఇదండి. ఓకే, ఇంకా
ఇంకా వాషింగ్ మిషన్లోకి లిక్విడ్.
ఇది 3.2 లీటర్స్. ఇది కూడా ఇంచుమించుగా 600 చిల్లర అయిపోయింది అది.
మొన్న ఒకటి తెచ్చాం కానండి, బట్టలు ఎక్కువ అయిపోయడం వల్ల తొందరగా అయిపోయింది.
అదేలే, చిన్నపిల్లలు ఉంటే అలాగే అవుతాయి మరి.
తొందరగా అయిపోయింది. అందుకని ఈసారి మళ్ళీ పెద్దది తెప్పించేసాను. ఇదైతే వస్తుంది కదా అని.
సరే, అదేలే. ఇంకా ఉన్నాయిగా.
ఇది సరిపోయింది కేజీ.
సర్ఫ్ కేజీ లేవన్నా తీసుకొచ్చా. అదేంటి చేతిలో ఏది పర్ఫ్యూమా?
పసుపు సరిపోయింది. ఇది వచ్చి పౌడర్ డబ్బా, ఇదే వాడతామండి మేము, జీటాలకి వాడతాం.
జీటాలు పౌడర్ డబ్బా ఎక్కువ జీటాలకే వాడతామండి.
అది అయిపోయింది.
అయిపోయింది.
ఇది బకెట్ తెచ్చారండి, బకెట్ మగ్గు
ఇవేనా? మగ్గు బయట పెట్టాములే.
బయట పెట్టారు. ఇది బకెట్.
329 అంటండి బకెట్. బయట అయితే 500 దాకా ఉంటుంది. డీమార్ట్లో కాబట్టి కొంచెం తక్కువ ఇచ్చారు. బకెట్ కూడా చాలా పాపకి రోజు వాటర్ పోయేటాకని తీసుకొచ్చాం. పాతవి వాడకుండా కొత్తది వాడదామని తీసుకొచ్చాం. చాలా బాగుంది.
ఇదిగోండి ఈరోజు వీడియో ఇది. మా చిన్న పాప వల్ల నాకు పని అవ్వట్లేదండి, అందుకని వీడియో చేయలేకపోతున్నాను. ఇంకా కొంచెం తొందరలోనే చేస్తానండి వంటలు కానీ మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో.
ఏం లేదు ఫ్రెండ్స్, మేమైతే కేవలం డబ్బుల కోసమే కాదు, మాకేంటంటే ఇది ఒక డ్రీమ్ అనమాట. మనం యూట్యూబ్లో మంచి పేరు తెచ్చుకోవాలి, అందరికీ మనం తెలియాలనేది మాకు ఒక ఎయిమ్ ఉందండి. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మేము చేసేదే. ఎప్పటికైనా సరే మేము ఒక మంచి పేరు తెచ్చుకుంటాం యూట్యూబ్లో అనేది మాకు ఒక డ్రీమ్ అండి, తెచ్చుకోవాలని. అంత తప్పించి ఏమి లేదండి. మాకు ఇప్పుడు సక్సెస్ కాకపోయినా రేపైనా కానీ సక్సెస్ అవుతాం అనేది మాకు బాగా నమ్మకం, చేస్తామని. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.